సాగు చేసే భూమికే సాగు చేసే భూమికే పెట్టుబడి సాయం. భారాస నేతల మాయమాటలు, అసత్య ప్రచారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని, ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి పైసా అర్హత గల వారికి అందేలా చేయాలని చూస్తున్నామని మంత్రి తుమ్మల అయితే అన్నారు. రైతు బంధు మాదిరిగా నిధులు దుర్వినియోగం కాకుండా కొన్ని మార్పులు చేసి rythu bharosa ద్వారా సాగు చేసే భూమికే పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. అధికారంలో ఉన్నవి రోజులు ఉన్నన్ని రోజులు రైతుల సంక్షేమాన్ని పట్టించుకొని భారాస నేతలు ఇప్పుడిప్పుడే కోరుక్కడ కోలుకుంటున్న అన్నదాతల మాయ అనే అన్నదాతలను మాయమాటలు, అసత్య ప్రచారాలతో ఆందోళనకు నెట్టుతూ ఉన్నారని అన్నారు. అయితే రైతు భరోసాకు పీఎం కిసాన్ నిబంధనలు వర్తింపజేస్తామనేది అవాస్తవమన్నారు. ఆయన సచివాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వాన్ని నిలదీయాలని రైతులకు భారాస పిలుపునివ్వటం విడ్డూరంగా ఉంది. రైతు బంధులో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు పంట కాలాల్లో భారాస పూర్తిగా డబ్బులు అందించలేదు. రెండు వేల ఇరవై మూడు యాసంగిలో ఏడు వేల ఆరు వందల కోట్లు ఎగ్గొట్టింది. రైతు బంధు మేర పేరు చెప్పి వ్యవసాయ యాంత్రీకరణ, పంటల బీమా, సూక్ష్మ సేద్యం వంటి అన్ని పథకాలను అటకెక్కించింది. రాష్ట్ర వాటాను ఇవ్వకుండా కేంద్ర పథకాలకు మూడు వేల ఐదు కోట్లు రాకుండా చేసింది. పచ్చిరొట్ట విత్తనాలకు రాయితీ చెల్లించలేదు. ఏకంగా ఇరవై లక్షల మందికి రుణమాఫీ చేయలేదు. పంటలకు నష్టం జరిగితే పరిహారం అంటుంచి కనీసం రైతులను పరామర్శించలేదు. పరిహారం కోసం అన్నదాతలు హైకోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇన్ని చేసి ఇన్ని చేస్తే ఇప్పుడేమో మళ్ళీ ఏదో విడ్డూరంగా మాట్లాడుతున్నారు. సో మొత్తం మీద రైతులకు సంబంధించి మేము rythu bharosa అనేది ఎవరైతే పంట పండిస్తున్నారో వారికైతే ఇస్తాం, డబ్బులు అయితే మిగిలిస్తాం, ఆ డబ్బులు రైతులకి మళ్ళీ తిరిగి అయితే పెడతామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.